వాళ్ళ విధులకి ఆడ ఆటంకం కలిగింది.
బ్రెడ్ పొట్లాలు ఎవరైనా దగ్గర ఉన్నాయేమో అడగండి.
ఎమర్జెన్సీలో మీరంతా మద్దతమ్మా.
వాళ్ళు కూడా.
ఆయన కొట్టి ఆయన.
నన్ను అందరికీ నన్ను ఐ ఆరు రెండు నిమిషాలకి Sai Teja sir Sai sir phone చేసి ఆఫీస్ కాడికి రాక్క అని పిలిచినారు సార్. నేను ఆఫీస్ కాడికి పోయినాను. ఆడికి పోయినాక ఉప్పర్ పద్మావతిని ఎవరు డ్యూటీకి రమ్మన్నారు అక్క, వచ్చింటే మాకు ఫోన్ చేసి చెప్పాలి కదా అన్నారు సార్. నన్ను నాకు తెలుసు సార్, నేను చూడలేదు, ఆమె వచ్చి పోయింది అన్న అన్నాను. మాట్లాడుతున్నట్లనే ఆయన గట్టిగా ఫైర్ అయినాడు. పక్క నుండి యశ్వంత్ రెడ్డి, ఈ అమ్మ లేకపోతే ఈ హాస్పిటల్ సగం చెడుబాటు అంతా ఈ అమ్మే, ఈ అమ్మని పంపిస్తే కానీ ఫస్ట్ ఆసుపత్రిని అని ఆ సార్కి చెప్తుంటే, ఏంది నువ్వు మడసనంగా మాట్లాడు యశ్వంత్, నేనేం చేసినా నన్ను మాట్లాడుతావు అంటే, ఏం సార్ నా మీదకి ఏది ఎంత ఏటొస్తున్నాడు అనుకుంటే నోటికి ఏమంటాడు అనుకుంటున్నాను.
ఏం నీది చాలా ఎక్కువైంది అని వచ్చి దమ్ములు కనుక్కున్నాడు సార్. చాలా ఎక్కువైందని ఏ ఏ అన్నాడు సార్ నన్ను. ఏ అని నన్ను అన్నప్పుడు నాకు కోపం వచ్చి ఏం ఏ అంటావు మడసనంగా మాట్లాడు ఆడ మంచిని అని అంటే వినకుండా వాడు ముందుకు వచ్చినాడు, దమ్ములు కనుక్కున్నాడు నాకు. అనుకున్నప్పుడు నేను చెయ్యి చెయ్యి ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా అనేటప్పుడు ఎడం చేత్తో పొలమని చెంప కొట్టినాడు సార్. కొట్టినప్పుడు నేను అంగి పట్టుకున్నా, అంగి పట్టుకుంటే ఎడం చేత్తని ఇట్లా పట్టుకొని ఇట్లా పీకినాడు సార్. పీకి నా మీదకి వచ్చినారు, ఎవరు లేరు ఆడ. ఆ ముగ్గురు వాళ్ళే ముగ్గురు కలిసి నా మీదకి వచ్చి సార్లు అయిపోయి నూకలే నన్నే నూకుతున్నారు సార్ ఇద్దరును.
ఎంతమంది కొట్టినారు మిమ్మల్ని?
సార్ నన్ను యశ్వంత్ కొట్టినాడు. వాళ్ళు ముగ్గురు నన్ను ఫోన్ చేసి అడిగి రప్పించిండేది Sai sir, Hari sir sir నన్ను అడిగి రప్పించినారు. ఆడ వాళ్ళ ముగ్గురే ఉండేది. వాడు మందు తాగినాడు ఏమో సార్, నా మీదకి ఎట్లా ఎట్లా వచ్చినాడు అంటే ఎట్లా వచ్చినాడు లంజా అన్ని కులం పేరు తిట్టి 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 తిట్టుతున్నాడు సార్ నన్ను. లంజా అంటాడు మాట మాటకి.
ఏ టైంలో కొట్టినారు మీకు?
ఆరు ఇరవై ఏంటో సార్, ఆరున్నర టైంలో కొట్టినారు సార్ నన్ను.
ఎంతమంది కొట్టినారు మీ లేడీస్?
నన్ను కొట్టినది యశ్వంత్ అనే పిల్లోడే సార్. వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరు నిలవండి, ఆ పిల్లోడు నిడిపినగా నిడిపిల్లే సార్ వాళ్ళు.
మీ స్టాఫ్
సార్ నా మీద అయితే వాళ్ళకి చాలా ఉంది సార్. నేను లీడర్గా ఉన్నానని, నేను అన్నిట్లో నేనే చేస్తున్నానని నా పైన చాలా ఉంది వాళ్ళకి. నా మీద పగ పెట్టుకొని రోజు ఫోన్ చేసి నా రోజు నా ఎండితో ఐదు మంది వర్కర్లు డ్యూటీ దిగినా నా దగ్గరే ఉంటాండ్రి. అలాంటిది ఈ పొద్దు ఎవరు లేనిది చూసి నన్ను ఫోన్ చేసి ఆడికి పిల్లంపి కొట్టి కొట్టినేకి ప్లాన్ చేసినారు సార్ వాళ్ళు. నన్ను ఆఫీసులోకి పిల్లంపినారు సార్ నన్ను.
మీరు ఎంతమంది ఉన్నారు లేడీస్?
నేను ఒక్కదాన్నే ఉన్నా సార్, నేను ఒక్కదాన్నే ఉన్నాను. నాకు నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడే వాళ్ళు నన్ను అట్లా చేసినారు సార్.
సరే.
నా పేరు Padmavathi sir. Sai sir, Hari sir అక్కకు ఫోన్ చేసినారు. మేము గ్రౌండ్ ఊడుస్తాంటాం సార్. ఊడుస్తా అనింది ఆమె పిలిస్తే మేము సార్ వాళ్ళు ఈ పాపకు పిలిచినారు. మేము ఆయమ్మని పనికి ఏంటికి తోలుకున్నారని నా గురించే మాట్లాడుతున్నారు సార్ వాళ్ళ దగ్గర. అడిగే లోపల నేను లోపలికి నన్ను పిలిచినారు ఫోన్ చేసి. నేను ఆడుంటే నన్ను పిలిచినారు సార్ లోపలికి. అయితేనే అంతకు ముందు ఇరవై నిమిషాల ముందే పిలిచినారు సార్. నన్ను పిలిచినారు. పిలిచినాక ఎవరిని అడిగి వచ్చినావమ్మా పనిలేకి అన్నారు. సార్ మీరే చెప్పినారు కదా ఒకటో తారీఖు నుండి రమ్మని, ఈరోజు వచ్చినాను సార్ అంటే నాకు ఫోన్ చేయలే కదమ్మా అన్నాను. చే ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది సార్, నేను చేయలేదు అన్నా. అంటే ఈరోజు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినాం కదమ్మా, నిన్ను నేను ఫస్ట్ సాయిపో అని చెప్పినానా అన్నాడు. అంటే సార్ పోయి నువ్వు ఎందుకు తోడుకుంటావు సార్ అని ఇయ్యక్క నేను. సార్ నేను అన్నిండేది చెప్పమ్మా నువ్వు అంటే అన్నావు సార్, నాకు నలుగురు బిడ్డలు ఉన్నారు, బిడ్డలు సాక్షికి చెప్తానా, నువ్వు అన్నావు, నేను సచ్చాకే పోయినాను సార్ అన్నా. అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావమ్మా, ఇప్పుడే పన్నులు తీసేస్తాను, నువ్వు వెళ్ళిపో అన్నా. నీకు ఆ రైట్స్ లేవు సార్, ఇవి కొంచెం పోయేదానికి నువ్వు ఇంత ఇదిగా మాట్లాడుతున్నావు, వాళ్ళని చూసుకొని అంటే ఆ పిల్లోడు యశ్వంత్ అనే పిల్లోడు పైకి లేచి నీకు అది చూస్తాను మాదిగలంజ, నీకు అది చూస్తాను అన్నాడు.
అని ఇట్లా దొమ్మిల పైనకి వచ్చి నూకినాడు సార్ ఆయమని. నేను నేను పోయినా, ఏ అట్లా మాట్లాడుతుంటే రా అంటావా నువ్వు అని నన్ను నూకినాడు సార్. నన్ను కానీ నూకేసినాడు. నూకేసే లోపల సార్ వాళ్ళు అందరూ ఈ పాపనే పట్టుకుంటారు కానీ ఆ పిల్లోని పట్టుకోరు. ఆ బాబుని ఏటు రెండేట్లు కొట్టినాడు, ఎంగి పట్టుకొని చింపినాడు. వెనక్కి ఎంత పట్టుకొని ఆ పిల్లోడు ఇంతలా ఉన్నాడు సార్. మా చేత ఏమవుతుంది, ఇద్దరు ఆడోళ్ళే ఉన్నాం, ఎవరు లేరు సార్ ఆడ, మేమిద్దరే. ఏడైనా కానీ లంజ లంజ అనుకుంటే పోతున్నాడు సార్ వాడు. వాడిని రెండు నెలలు అయింది వాడు వచ్చి, మేము పదహైదు ఏళ్ళ నుండి చేసి మాకే ఇది లేకుండా వాడు ఈ పొద్దు నిన్న మొన్న వచ్చి మాకే ఇది చేస్తే ఎంత. అసలు మా పక్క ఎవరు మగపిల్లలు లేరు, ఆడవాళ్ళు లేరు, మేమిద్దరేమే సార్ ఉండేది.
సరే మా ఇంత చేస్తున్నాడు కదా, ఏం అతను అతను ఏం మీ ఆలోచన ఏమి ఇక్కడ?
మా ఆలోచన అంటే మమ్మల్ని తీసేయాలా, ఇంకోరిని తోలుకొచ్చుకొని వాళ్ళు ఇంక కోట్లు సంపాదించుకోవాలనే సార్ ఉండేది.
ఎంతమంది పనిచేస్తున్నారు?
మేము ఇప్పుడు యాభై మంది ఉన్నాం సార్. సో
యాభై మందిలో మిమ్మల్నే కొట్టినారంటే మీరేం చేసినారని కొట్టినారు?
అంటే ఆయమ లీడర్ సార్, సిఐటిలో లీడరు మాకందరికి. ఆయమ లీడరు, నన్నే నేనే సూసైడ్ చేసుకునే పోయిండేది ఇంతకు ముందు పన్నెండో తారీఖు. ఇప్పుడు పన్నెండో తారీఖు నుండి డ్యూటీకి కానీ రాలేదు సార్. ఈ రోజే నేను వచ్చిండేది, ఈ రోజు వెళ్ళిపోండి అంటున్నాడు. ఇప్పటికిప్పుడు పోండి అంటే ఇంతసేపు చేయించుకున్నారు సార్, ఎందుకు పంపిస్తారు మీరు ఆయమ్మని
మీరు హరాస్మెంట్ చేసి కొట్టయిపోయినారని అంటున్నారు వాళ్ళు.
సార్?
మీరు హరాస్మెంట్ చేసి కొట్టయిపోయినారు.
మేము అసలు ఏమీ చేయలేదు సార్. అసలు వాళ్ళు అసలు ఏం చెప్పినా వాళ్ళు అబద్ధమే చెప్తుండేది. మేము మేమిద్దరు ఆడోళ్ళే సార్ ఆడ ఉండేది, ఎవరు లేరు. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఫోన్ చేసి పిలిపించడం తప్పే కదా సార్.
వాళ్ళు ఐదేళ్ళ నుంచి చేస్తున్నా ఉంటున్నారు, ఎప్పుడు ఇట్లాంటి సమస్య మీకు రాలేదా?
ఎప్పుడు రాలేదు సార్ మాకు, పదహైదు ఏళ్ళ నుండి ఎప్పుడు లేదు.
ఇప్పుడే వస్తుంది.
ఇప్పుడు పద్మావతి ఏజెన్సీ భాస్కర్ నాయుడు సార్, భాస్కర్ నాయుడు.
ఆయన ఏమన్నా ఆయన కలిసినారా మీరు?
మాకు అయిపోయి ఏం కలిసిలేదు సార్, అసలు రాలేదు రెస్పాండ్. ఇంత జరుగుతున్నా కానీ వీళ్ళు ఎంతమంది అన్నా చచ్చిపోని నేను పోకూడదు, నేను కోర్టుకి వెనక్కి చేసుకోవాలని ఉన్నాడు సార్ అయిప.
మీకు జీతభత్యాలు కరెక్ట్గా ఇస్తున్నారా?
మాకు నాలుగు నెలలు అయింది సార్, జీతాలుగా నేలేదు.
యాభై మంది ఉన్నారు కదా,
యాభై మంది ఉన్నాం, యాభై మంది సూపర్వైజర్లు కానీ ఇరవై రెండు మంది ఉన్నారు. అక్రమంగా తొలగించేసినారు సార్. అందరూ అందరూ గోడాడుతున్నాం సార్ మేము పరిస్థితులు బట్టి.
మీరు ఇటు క్లీన్ చేసేవాళ్ళ స్వీపర్సా?
అవును సార్, అవును సార్.
ఓకేలే, రైట్.
ఓకే.
ఓకే. గత మూడు నెలల నుండి కొత్తగా వచ్చిన పద్మావతి ఏజెన్సీ వారు వచ్చినప్పటి నుండి శానిటైజర్ వర్కర్ల మీద, సూపర్వైజర్ల మీద భౌతిక దాడులు చేపించడంలో ఇప్పటికి ఇది నాలుగోసారి. ప్రధానంగా ఈరోజు నల్లమ్మ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో శానిటైజర్ వర్కర్ లీడరు నల్లమ్మ మీద ఈరోజు మ్యాన్ హ్యాండిలింగ్ జరిగింది. దీనికి సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు పనులు కూడా బహిష్కరిస్తున్నాం. ప్రధానంగా మాట్లాడదాం రాండి అని ఒక మహిళకి పిలిపించి ముగ్గురు ఏదైతే సాయి మేనేజరు, అట్లాగనే హరి, కొత్తగా సూపర్వైజర్గా వచ్చిన యశ్వంత్, వీళ్ళు మహిళతో మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలా అనేది తెలియకోకుండా కూడా దాడి చేసిన తర్వాత కూడా చాలా దుర్మార్గంగా మా మీద దాడి జరిగిందని చెప్పడం ఇది చాలా అన్యాయము, చాలా దుర్మార్గము. దీనికి సిఐటియుగా ఖండిస్తున్నాం. వాళ్ళు అడిగిండేదేమి, గతంలో పన్నెండు రోజుల కిందట ఏదైతే ఉప్పరి పద్మావతి ఆమె ఆమెను కూడా ఇంటికి పంపించాలన్నప్పుడు కూడా ఆ రోజు కూడా మనస్తాపం చెందేలా, నువ్వు ఎక్కడికన్నా పోయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపో, నీకు దిక్కొచ్చిన వాళ్ళు చెప్పుకోపో అని చెప్తే ఆ రోజు కూడా అదే పద్ధతిలో జరిగింది. మొన్నటికి మొన్న సూపర్వైజర్కి వికలాంగుడని చూడకోకుండా కూడా ఏదైతే అతన్ని కూడా పనిలో తీసేస్తున్నారు. ఇవన్నిటి చూస్తుంటే భాస్కర్ నాయుడు గారు, పద్మావతి ఏజెన్సీ వారు కోర్టు అర్జించడానికి చూస్తున్నారు. ఒక్కో చోట ఒక సిస్టమ్ అమలు చేస్తున్నాడు. కర్నూలు కానీ కడప కానీ అక్కడంతా జీతాలు అందరికీ ఇచ్చినాడు. యాభై రెండు వాళ్ళు సూపర్వైజర్ అందరికీ ఇచ్చాడు. ఇక్కడ మటుకు కొత్త చట్టాన్ని అమలు చేస్తున్నాడు. కాబట్టి ఇది చాలా అన్యాయము. కాబట్టి రేపు నుండి ఇంత జరిగినప్పటికి కూడా ఈ హాస్పిటల్లో ఉన్న సూపరింటెండెంట్ కానీ దానికి సంబంధించి అధికారులు ఎవరు కూడా వచ్చి స్పందించలేదు. దీనికి చాలా అన్యాయం. కాబట్టి రేపు పనులు బహిష్కరిస్తున్నాము. మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాము.
మహిళ మీద దాడి చేసినప్పుడు కేసు పెట్టారు, కంప్లైంట్ చేశారా మీరు?
స్టేషన్ కూడా పోయాము. స్టేషన్లో సీఏ గారు కూడా చెప్పాము, కంప్లైంట్ రాసుకుంటామని చెప్పారు. అంతలోపలే అపస్థితిలో ఆమె రావడము, ఈడ అడ్మిట్ కావడం జరిగింది. ఇది.
అనంతపురం సర్వజన ఆసుపత్రిలో గత మూడు నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయము ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మరి అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఈ పారిశుద్ధ్య కార్మికురాల నాయకురాలైనటువంటి నల్లమ్మపై కాంట్రాక్టర్లు దౌర్జన్యంగా భౌతిక దాడి చేయడం అనేది చాలా దుర్మార్గపు చర్య. మరి ఈ దుర్మార్గపు చర్యని దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గమనించాలి, ఈ నారావారిపల్లికి సంబంధించినటువంటి భాస్కర్ నాయుడు చంద్రబాబు నాయుడు పేరు చెప్తాడు, చంద్రబాబు నాయుడు క్లాస్మేట్ అంటాడు. తన మేనేజర్లకి యథేచ్ఛగా ఆదేశాలు అంటే దాడులు చేయండి, దౌర్జన్యాలు చేయండి, అవసరమైతే ఆసుపత్రిలో కార్మికులను తరిమి కొట్టండి అనే రీతిలో వాళ్ళకి సంకేతాలు ఇవ్వడం వల్లనే ఈ మేనేజర్లు ఈ బరి తెగించి వీళ్ళని బెదిరించడం కానీ, మహిళలనే కనీస ఇంకిత జ్ఞానం లేకోకుండా వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడి వాళ్ళ మానసిక క్షోభకు గురి చేయడం కానీ, ఫైనల్గా భౌతిక దాడులు చేయడం కూడా అనేది కూడా జరుగుతుంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మరి ప్రభుత్వం చెప్తుందా, కాంట్రాక్టర్ చెప్తాడా, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్తారా? మేము మూడు నెలల నుంచి అరుస్తూనే ఉన్నాం, పారిశుద్ధ్య కార్మికులకి సూపర్వైజర్లకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ దృష్టికి, డిఎంఎండ్హెచ్ఓ దృష్టికి, మళ్ళీ సూపరింటెండెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. మరి ఇంతమందికి వీళ్ళు గోడు ఆవేదన తెలియజేస్తుంటే ఏం చేశారు? ఇగో ఈ రకంగా దాడులు చేసి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలోకి పోయే విధంగా జరుగుతుంది. అయినప్పటికీ వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. దీనికి కారణమంతా పూర్తిగా కాంట్రాక్టర్లే. ఈ పద్మావతి ఏజెన్సీని వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఈ అనంతపూర్ జిల్లా సర్వజన ఆసుపత్రికి ఈ పద్మావతి ఏజెన్సీ అనేది వద్దే వద్దు. వీళ్ళు ఉంటే రేపు ఇంకా ఎన్ని ప్రమాదాలు జరుగుతాయో, ఇంకా అవసరమైతే ఏమైనా చంపేస్తారేమనేటువంటి భయం కూడా మాకు అర్థమవుతుంది. మరి ఖచ్చితంగా ఇంతకుముందు సిఐటియు నాయకులు ముర్తుజా గారు చెప్పినట్లు రేపు విధులను బాయ్కాట్ చేస్తున్నారు. మరి దానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఆ కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ నల్లమ్మపై దాడి చేసిన యశ్వంత్, సాయి తేజారెడ్డి, హరిప్రసాద్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్తో పాటు హత్యాయత్నం కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో పోలీసులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎటువంటి వాళ్ళు ఆ ఒత్తిడికి లోను కాకోకుండా ఈ కార్మికురాలపై జరిగినటువంటి దాడిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం అవసరమైతే ఇదే కార్మికులు మరి ఎంతటి అంటే ఎంతటి ఎదురు తిరగడానికి కూడా సిద్ధపడే రోజు కూడా ఎక్కువ కాలం లేదు. వీళ్ళు ఉండేది ఎంతమంది ఉన్నారండి? ఐదు మంది ఉంటారు మేనేజర్లు. మళ్ళీ రెండు వందల మంది కార్మికులు ఉంటున్నారు ముప్పై సంవత్సరాలుగా ఈ హాస్పిటల్లో సేవలు చేసుకుంటూ. మరి అట్లాంటి వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి సభ్యతా సంస్కారం లేకోకుండా తన ఆఫీస్కే పిలిపించుకొని ఈ రకంగా దాడి చేస్తున్నారంటే వీళ్ళు రౌడీలనల్లా, గూండాలనల్లా, లేకుంటే కాంట్రాక్టర్లనల్లా? ఖచ్చితంగా వీళ్ళు రౌడీలు గూండాలకి మించిపోయి ఈ ఆసుపత్రిలో చలాయించాలి, బెదిరించాలనే రకంగా చూస్తున్నారు. మీ ఆటలు సాగవు. యాడో తిరుపతి లేకపోతే నారావారిపల్లి నుంచి వచ్చి అనంతపూర్ జిల్లాలో దౌర్జన్యం చేస్తామంటే ముఖ్యంగా దళితుల మీద బాగా గుర్తుపెట్టుకోవాలి కాంట్రాక్టర్ భాస్కర్ నాయుడు గారు. మీ మేనేజర్ను అద్దులో పెట్టుకుంటే గౌరవంగా ఉంటుంది. ఈ దాడి మేము తిరుగుబడి చేస్తే ఈ అనంతపూర్ జిల్లాలోకి నువ్వు రాలేవు, నీ మేనేజర్లు కూడా ఉండరు అని కూడా చెప్తున్నాం. చూడండి, మహిళ కార్మికురాలు ఏ రకంగా కంటనీరు పెట్టి ఇప్పటికి కూడా వణికిపోతూ మాట్లాడుతున్నదంటే మరి ఆ ఆఫీస్లో ఎంత దారుణం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు వెంటనే స్పందించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయంలో కలుగు చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, ఎంపీ గారు ఏం చేస్తున్నారు? ఎక్కడో నారావారిపల్లి నుంచి వచ్చి ఈడ పెత్తనం చెలాయించి కార్మికుల మీద దాడులు దౌర్జన్యాలు చేస్తుంటే మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఇక్కడ కలెక్టరు, ఆర్డీఓ, మరి సూపరింటెండెంట్ ఏమైపోయినారని కూడా మేము అడుగుతున్నాం. రేపు నుంచి జరిగే ఈ విధుల బహిష్కరణలో మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొంటుంటాం. సిఐటియుతో పాటు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.